నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల యాభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఐదు వందల తొంభై రూపాయల వద్ద సేలు ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట పద్నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల నలభై రూపాయల వద్ద వంద గ్రాములు పదకొండు వేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల రెండు వందల డెబ్భై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ఇరవై నాలుగు దినారు సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా ఒక వెయిట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈ రోజు వెయిట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాల రేపటి ఈ వీడియోలతో అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్